నా వందనాలండి. ఇంకొక వీడియోలో కేఆర్ గారు కరుణాకర్ సుగుణతో మాట్లాడుతున్నారు. కేఆర్ గారు మంచి మంచి ఇంటర్వ్యూలు చేస్తుంటారులే అండి, చిన్న చిన్న వాళ్ళతో కాదు పెద్ద పెద్ద వాళ్ళతో చేస్తుంటారు. ఈ కరుణాకర్ సుగుణ 10th class కూడా చదువుకోలేదు, ఆయన ఆ ఇంటర్వ్యూ చేస్తున్నాడు. సరే, శివశక్తి సంస్థ పెట్టాడు కాబట్టి ఇంటర్వ్యూ చేస్తున్నాడు, మంచిదేలే అండి. అసలు ఇందులో ఆయన రెండు క్వశ్చన్లు అడిగాడు. మొదటి క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు క్రైస్తవులను విడిచిపెట్టావు క్రైస్తత్వాన్ని?
ఉండే నాన్న ఏ మతంలో ఉండే?
ఏసు మతం, ఏసు మతం, ఏసు మతం.
ఏ మతం? ఏ మతం? ఎందుకు మారిర్రు మీరు?
అది కరెక్ట్ అనిపించలేదు.
ఫస్ట్ అంటే బర్త్ ఏసు మతం కాదుగా, మీరనే ఏసు మతం.
మా తాత వాళ్ళ టైంలో మతం మారారు. అంటే నేను పుట్టకముందు. నా పేరు చర్చిలో పెట్టారు, ఒక పాస్టర్ పెట్టాడు.
ఏం పేరు? వాళ్ళు ఇల్లు కాదు, మీరే బయటకు వచ్చారు కదా, ఎందుకు వచ్చారు? ఒక్క రీజన్ చెప్పండి ఫస్ట్.
చెప్పే కదా నాకు అది కరెక్ట్ అనిపించలేదని.
ఎందుకు ఎక్కడ కరెక్ట్ అనిపించలేదు?
ఒక విషయంలో కాదు, చాలా విషయాల్లో కరెక్ట్.
ఒక్కటి చెప్పండి, అంటే మీ మనసును కలిసివేసిన అంశం ఒకటి చెప్పండి.
ఫస్ట్ లాజికల్గా లేదు. ఆ మత సిద్ధాంతం అనేది నన్ను నమ్మకపోతే నరకంలో వేస్తా అనేది కాస్త విచక్షణ, తర్కం, ఆలోచన ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే ఆలోచింపజేస్తారు.
దానికి ఏమన్నాడంటే లాజికల్గా కరెక్ట్ కాదట. మరి కరెక్ట్ ఏంటో, కరెక్ట్ ఏది హైందూ ధర్మం ఆయనకు అనిపించిందేమో కరెక్ట్గా. శిక్ష రక్షణ, శిక్ష శిక్షణ, దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ లాజికల్గా కనిపించింది. బైబిల్లో ఏమంది, తప్పు చేసిన వాడు మారు మనసు పొందితే, క్రీస్తు విశ్వాసం ఉంచితే నిత్య జీవం వాళ్ళకి కలుగుతుంది, అది బైబిల్ చెప్తుంది. కాబట్టి అది నీకు అర్థం కాలే, అందులో క్రైస్తత్వం విడిచిపెట్టి అన్ని అబద్ధాలు చెప్తాడు కరుణాకర్ సుగుణ. అసలు బైబిల్లో ఏముంది కూడా ఈ కరుణాకర్ సుగుణకి ABCDలు తెలియదు. బైబిల్లో పాప క్షమాపణ ఉన్నది సంగతి ఈయన చెప్పడు. ఈయనేమంటున్నాడంటే బైబిల్లో అట హింస ఉందట. బైబిల్లో ఎక్కడ హింస ఉంది చెప్పండి? బైబిల్లో హింస లేదు. యేసుక్రీస్తు సమాధానపరచువారు ధన్యులు అని చెప్పాడు. ఈ చెంప మీద కొట్టినాడు, ఆ చెంప తిప్పమని చెప్పిన అహింసని ప్రబోధిస్తున్న యేసుక్రీస్తులో ఎక్కడ హింస కనబడుతుంది బైబిల్లో? బైబిల్లో లోక కళ్యాణం పనికిరాదట, బైబిల్లోనే పనికి వస్తుంది. తర్వాత నన్ను నమ్మిన వారికి నరకానికి వేసేస్తానని యేసుక్రీస్తు చెప్పాడట. అలాగేం చెప్పలే అతను. అతను ఏమన్నాడంటే, నన్ను పంపించి వాని యందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం గలవాడై ఉంటాడు అన్నాడు. నరకంలో వేసేస్తానని చెప్పట్లే, నన్ను నమ్మిన వారికి నిత్య జీవం కలుగు చేస్తానంటున్నాడు. ఆ మాట నేను రివర్స్లో చెప్తున్నాడు. నమ్మని వారి సంగతి ఏమంటావా? నమ్మని వారి సంగతి మీరు ఎలాగున్నారో అలాగే ఉంటారు. ఆ తర్వాత మీ కర్మలు మీరు చేసుకున్న పనులు బట్టి మీరు నరకంలోకి వెళ్ళిపోతారు. అది అర్థం. అదే మాట మీరు చెప్తారు కదా.
మళ్ళీ మళ్ళీ అన్నాడు స్వర్గం ఉందా నరకం ఉందా అన్నీ ఉన్నారట వాళ్ళు. అక్కడికి ఎవరు వెళ్తారో వాడికి తెలియదు, అక్కడికి ఈయన వెళ్తాడు ఈయన తెలియదు. అది ఈయన చెప్తున్న మాటలు, వెనక ముందు ముందు వెనక మాట. క్రైస్తత్వం మంచిది కాదని చెప్పడము, అన్నీ కూడా క్రైస్తవులకి అగెనిస్ట్గా మాట్లాడడం, ఇదే ఇన్ ఫ్యాషన్. కరుణాకర్ సుగుణ గారి ఇంటర్వ్యూలో చెప్తున్న మాటలు. ఈయన మాటలు బట్టి ఏమొస్తుంది, ఈయన క్రైస్తత్వాన్ని ద్వేషిస్తాడు, యేసు ప్రభుని హేళనగా మాట్లాడతాడు, అదనమాట. నేను బైబిల్ రత్నం చెప్పుకుంటాడు, ఇంక బైబిలే రాదు. కేఆర్ గారు, మీరు ఇలాంటి వాళ్ళు ఇంటర్వ్యూ చేయడం ఏంటంటే, బైబిల్ని ద్వేషించి వారిని మీరు ఇంటర్వ్యూ చేస్తే ఆ ద్వేషం మాటలే వస్తాయి. ఏదో మాలాంటి వాళ్ళకి చెప్తే మేము బైబిల్ కోసం విషయాలు చెప్తాం కదా, బైబిల్ తెలియని వాళ్ళకి కానీ బైబిల్ విషయం అడుగుతారేటండి? కేఆర్ గారు, మీరు ఒక జర్నలిస్ట్ అయి ఉండి ఫస్ట్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూడాలి, వాళ్ళ ఉద్దేశాలు చూడాలి. మనుషులు ఏంటి, ఒక రాడికల్ పర్సన్ పిలిచి, మా మతోన్మాదం పిలిచి మా మతం కోసం అడిగారు ఏంటండి చెప్తారు చెప్పండి. అది అలాంటి వాళ్ళని పిలవకండి. రెండో ప్రాముఖ్యమైన క్వశ్చన్ ఏంటంటే, ఆయనకు నచ్చలేనిది ఏంటంటే డబ్బులు లూట్ చేసుకుంటారట చర్చెస్లో, దశమభాగాలు తీసుకుంటారట. కేఆర్ గారు చాలా బాగా అడిగారు, ఏమన్నారు, మరి ఉండిలో డబ్బులు వేసుకోరా, మరి అర్చనకు డబ్బులు అడగరా, టికెట్ల డబ్బులు అడగరా, దర్శనానికి డబ్బులు అడగరా అంటే దాన్ని కవర్ చేసుకుంటూ
రైట్. ఇప్పుడు మీరు ఏ చర్చికి పోయినా కూడా మిమ్మల్ని ఎంట్రీ ఫీజు కింద 1 రూపాయి అడగరు. అడగంగా ఎప్పుడన్నా చూసి
కల్వరి చర్చిలో అడుగుతారు. కల్వరి చర్చ్
కల్వరి చర్చ్ కుగట్ ఇక్కడ ఉంది, ఇది మియాపూర్ దగ్గర ఉన్న
మియాపూర్, అక్కడ మెంబర్షిప్ తీసుకోవాలి. మీరు కల్వరి చర్చిలో మెంబర్గా మెంబర్షిప్.
కల్వరి చర్చ్ అంటే కల్వరి సతీష్, ఆయన వదిలిపెట్టండి.
సతీష్,
మెదక్ చర్చ్ ఉంది, పెద్దదే ఉంటుంది, అక్కడ పోయినా కూడా అడగరు. వేరే చర్చిలకు పోయినా కూడా అడగరు. మీరు బిఫోర్ క్రిస్టియనే కాబట్టి మీకు కూడా కొంచెం అవగాహన ఉండి ఉంటుంది. ఏదో కొంచెం వాళ్ళు కమర్షియల్గా దాన్ని డెవలప్ చేయడం కోసం అడుగుతారు కావచ్చు, కానీ బేసిక్గా అడగరు. కానీ మీరు ఏ గుడికి పోయినా కూడా ఆల్మోస్ట్ ఆల్ అర్చనకు 21 రూపాయలు, 11 రూపాయలు, 51 రూపాయలు అయితే పెడతారు. టికెట్లు కూడా పెడతారు కొన్ని గుళ్ళలకు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
మీరు ఎప్పుడైనా చర్చికి వెళ్ళారా?
ఎవరు పోయి ఉంటా
మీరు అంటే రెగ్యులర్గా కాకపోయినా ఎప్పుడన్నా చర్చికి వెళ్తే ప్రేయర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక జోలి లాంటి సంచి ఒకటి పట్టుకొచ్చి లేదా ఒక పళ్ళెం ఒకటి పట్టుకొచ్చి మీ మొహం ముందు ఇలా పెడతారు.
అట్లా అన్ని చర్చిలలో బెటర్, అన్ని చర్చిలలో బెటర్.
అన్ని చోట్ల పెడతారు. అన్ని చోట్ల మీకు ప్రేయర్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక బొచ్చు పట్టుకొచ్చి మీ మొహం ముందు ఇలా పెడతారు. పక్కనున్నాడు జేబులో 100 500 తీసేస్తాడు. ఆ పక్కన ఉన్నాడు వేసాడు మనం అయిపోతే బాగోదని చెప్పి మీరు కూడా తప్పకుండా వేయాల్సి వస్తుంది. ఇది జస్ట్ శాంపిలే. మీరు రెగ్యులర్గా వెళ్ళటం మొదలు పెట్టారనుకోండి, మీ దగ్గర మీ ఇన్కమ్లో 10% వసూలు చేస్తారు.
మీ మ్యాండేటరీ కాదు. మీకు అవసరం అనుకుంటే, మీకు కావాలనుకుంటే చేయించుకోండి, లేకపోతే దండం పెట్టుకుని వచ్చేసేయండి. ఇప్పుడు కానుకేసిన వాడికే ప్రసాదం పెడతాం. ఇప్పుడు ఏదన్నా ఒక పూజ నిమిత్తం ఇంత రుసుమని పెట్టారనుకోండి, అదేం తప్పనిసరి కాదు, మ్యాండేటరీ కాదు. మీకు అవసరం అనుకుంటే, మీకు కావాలనుకుంటే చేయించుకోండి, లేకపోతే దండం పెట్టుకుని వచ్చేసేయండి. ఇప్పుడు కానుకేసిన వాడికే ప్రసాదం పెడతామని చెప్పి పంతులు ఏమన్నా అంటారా? అనరు కదా. అందరికీ తీర్థం ఇస్తారు, అందరికీ ప్రసాదం ఇస్తారు, అందరికీ ఆశీర్వాదం ఇస్తారు, శటగోపం పెడతారు. ఎక్కడ దోపిడీ ఉంది?
అంటే ఇప్పుడు మీరు అంటే ఈ హిందూ గుళ్ళల్లో టికెట్లు పెట్టచ్చు, టికెట్లు పెట్టి అర్చన టికెట్లు పెట్టొచ్చు, ఎంట్రీ టికెట్లు పెట్టొచ్చు అని అంటారా?
నేనేమంటానంటే హిందూ దేవాలయాల మీద ఆదాయాన్ని జనరేట్
అంత కవర్ చేసుకోక్కర్లేదు కరుణాకర్ సుగుణ. మీ దాంట్లో కూడా దర్శనాలని, స్పెషల్ దర్శనాలని, లడ్డూలకని, మరి యజ్ఞాలకని అన్నిటికీ డబ్బులు తీసుకుంటారు. దేనికి డబ్బులు తీసుకోరు చెప్పండి? డబ్బులు తీసుకోలేని ఉచితమైన క్రియ ఏముంది చెప్పండి మందిరంలో? అన్నిటికీ ఇంకా అర్చనాలకు డబ్బులు తీసుకుంటారు, అభిషేకాలకు డబ్బులు తీసుకుంటారు, దర్శనాలకు డబ్బులు తీసుకుంటారు, VIP దర్శనం అని ఒకటి, నార్మల్ దర్శనం అని ఒకటి, ఇవన్నిటికీ డబ్బులు తీసుకుంటారు. ప్రతి ఇల్లుడు అందరూ కూడా డబ్బులు వేసే వస్తారు. అదే చర్చిలో వేస్తే మీకు తప్ప, మీకు అక్కడ దేవుడు ఉన్నాడు, మా దగ్గర దేవుడు లేడా అంటే మా దేవుడు దేవుడు కాడా, మీ దేవుడు దేవుడా, మా మందిరం మందిరం కాదా, మీ మందిరం మందిరమా? ఏటి కరుణాకర్ సుగుణ గారు అందరూ వింటున్నారండి. ఏమైనా బుర్రబుద్ధి ఉండాలి అందరికీ. మీకు ఎలా మందిరాలు ఉంటాయి, మాకు అలా చర్చెస్ ఉంటాయి. మీరు ఎలాగ అక్కడ అన్ని తీసుకుంటారో మా దగ్గర కూడా కానుకలు వేస్తారు, దశమభాగాలు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. దానికి మళ్ళీ కవరింగ్ కంపల్సరీ కాదు కదా, మ్యాండేటరీ కాదు కదా. చర్చిలో కూడా మ్యాండేటరీ కాదు, దశమభాగాలు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం. కానుక కూడా వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. యేసు కంపల్సరీ ఏమని ఎక్కడ చెప్పలేదు. ఏనోడు అలాగే పోతాడు, ఇచ్చినోడు అలాగే దీవించబడతాడు అని చెప్పాడు, అంతే. That's all. మన మీద దేవుడు డిసిషన్ విడిచిపెట్టాడు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ నరకం స్వర్గం ఉందా నేను చెప్తున్నాను. మీ దాంట్లో నరకానికి ఎవరు వెళ్తారో నువ్వు చెప్పలే, స్వర్గానికి ఎవరు వెళ్తారో చెప్పలే. మరి ముక్కోటి దేవతలు ఉన్నాయని చెప్తున్నావు, పెద్ద పరివారమే ఉందని చెప్తున్నావు. ఎంత పెద్ద పరివారం ఎవరు సృష్టించారు? అవన్నీ కల్పితం కాదా? అన్నీ కూడా అబద్ధాలే, అవన్నీ కల్పితాలే. నేను చెప్తుంది కేఆర్ గారు, మీరు వింటున్నారు. ఆ క్రైస్తవులకి తెలీదా? ప్రపంచంలో 700 కోట్ల జనాలు ఉంటే 600 కోట్లు క్రీస్తుని నమ్ముతారు. తెలుసా సంగతి? క్రీస్తులో నిజము సత్యం లేకపోతే నమ్ముతారా చెప్పండి? అవన్నీ అబద్ధాలు చెప్తున్నారు కరుణాకర్ సుగుణ. మీరు వింటున్నారు. ఆయనకి ఇంటర్వ్యూ చేస్తే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రీస్తుని ఎందుకు ద్వేషిస్తున్నారు అది అడిగారు. చాలా మంచి క్వశ్చన్ కేఆర్ గారు, మీరు రెండు మంచి క్వశ్చన్లు అడిగారండి. ఒకటి, మరి మందిరాల్లో కూడా తీసుకుంటున్నారు కదా అన్నాడు. చాలా నైస్ క్వశ్చన్లు అడిగారు. Thank you very much KR గారు. అయితే ఆయన ఏదైనా ఆన్సర్ చెప్పడానికి కవరింగ్ చేసుకుంటూ వెళ్తాడు. ఆయన తప్ప ఆయన కవరింగ్ చేస్తూ క్రైస్తవులు మంచిది కాదు, అది మంచిది కాదు, అది నచ్చలేదు అని చెప్తున్నాడు అతను. మాకు పిలిస్తే మేము చెప్తాం ఆయన దగ్గర మంచిది కాదు, ఆయన దగ్గర మంచి లేదు అని మేము చెప్తాం. అందులో ఎవరు కూడా స్వర్గానికి వెళ్ళరు, క్రీస్తుని నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తారని మేము చెప్తాం. కాబట్టి ఆయనకి పిలిచి అడిగారు కదా, ఇక ఒక క్రైస్తవుని పిలిచిన మీరు అడగండి, మీకు నిజం తెలుస్తుంది. సరే, మంచి ఇంటర్వ్యూ చేశారు, మరి thank you very much అండి. కరుణాకర్ సుగుణ చాలా అబద్ధికుడండి, ఆయనకేం బైబిల్ రాదని మీకు నేను చెప్తున్నాను. ఆయన కేవలం దశమ భాగాల మీద పడతాడండి. తర్వాత ఆయన ఏమంటాడంటే, యేసు ప్రభు నార్మల్ మానవుడండి, దేవుడు కాదని చెప్తా ఉంటాడు. కానీ యేసుక్రీస్తు దేవుడు అని 1000 ప్లేసెస్లో బైబిల్లో రాయబడింది, 1000 ప్లేసెస్లో. ఓకేనా? మరి కాబట్టి బైబిల్ ఒక పరిశుద్ధ గ్రంథం అని రాయబడింది. బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి. కొత్త నిబంధనలో సమాధానము, శాంతి, సమాధానం, ప్రేమ, అనురాగాలు అన్నిటికీ చాలా చక్కనైన వివరణ ఉంది. ఆ పైగా నిత్య జీవం ఉంది పరలోకంలోని. కొత్త నిబంధన ఒకటే ప్రపంచంలో సత్యము జీవము మార్గమైన క్రీస్తుని నమ్ముకుంటే పరలోకం వెళ్తాం, లేకపోతే మనం వెళ్ళము అనే విషయం రాయబడింది. ఓకేనండి, thank you very much. ఒకవేళ నా వీడియో మీరు చూస్తే మరి ఇలాంటి వాళ్ళని అడిగే బదులు బైబిల్ తెలిసిన వాళ్ళని మీరు పిలిచి అడగండి. Thank you very much అండి. ఓకే, నా వివరణ ఎలా కనిపించింది? క్రైస్తవు ఒక కరుణాకర్ సుగుణాన్ని అబద్ధాలు ఆడుతున్నా మీకు అర్థమైంది కదా. Thank you very much. మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. చూసిన వాళ్ళందరూ ఒక లైక్.